ఈరోజు 17వ తారీఖు నుండి ఎన్ని గ్రామాలలో మన ఏఎన్ఎంస్ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేశారు? అంటే సర్పంచ్లను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, గ్రామాధికారులను, ప్రజాప్రతినిధులను కలుపుకొని మనం ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్ చేశారు? అంటే డాక్టర్స్ వెళ్ళక్కర్లేదు, కనీసం ఏఎన్ఎంస్, ఎందుకంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ కాబట్టి ఎన్ని చేసి ఉంటారు మనకు?
ప్రతిరోజు ప్రతి గ్రామంలో జరుగుతుంది మేడం.
ఎన్ని టోటల్ గా ఎన్ని చేసి ఉంటారు?
మాకు 14 సచివాలయాలు మేడం, పెద్ద తుంబళం పిహెచ్సి కింద ప్రతిరోజు 14 సచివాలయాల్లో ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది మేడం.
అంటే గ్రామం మధ్యలో చేయరా? సచివాలయంకు మన ప్రజలు సచివాలయంకు వస్తే
సచివాలయంలోనే కాదు మేడం, అంటే గ్రామంలో అక్కడ
మేడం మేడం మేడం, మీరు 14 సచివాలయాలు కాదు, టోటల్ మండలానికి రిప్రజెంటేటివ్ మీరు. మండలంలో ఉన్న అన్ని సచివాలయాల గురించి కూడా చెప్పాలి.
అన్ని సచివాలయాల్లో జరుగుతుంది సార్.
చెప్పాలి, చెప్పండి. 14 కాదు, మొత్తం చెప్పండి.
అన్ని సచివాలయాలలో జరుగుతుందని అంటే ప్రతి గ్రామానికి సచివాలయం ఉంది, ప్రతి గ్రామంలోనే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉంది అంటారు. రేపు మేము బయటకు వెళ్ళిన తర్వాత ఈ ప్రోగ్రామ్ గురించి అడుగుతాం, ఎంతమంది ఆడవాళ్ళు బ్లడ్ టెస్ట్ చేయించుకున్నారు, ఎంతమంది మీరు బ్రెస్ట్ క్యాన్సర్ గురించి టెస్ట్ చేయించుకున్నారు అని మేము అడిగితే అక్కడ సమాధానం అంటే మేము పర్టికులర్ గా ఈ పని చేశాము అని అంటే మీ దగ్గర ఫొటోస్ అన్నా ఉండాలి, ఒక రికార్డు, ఇన్ని గ్రామాల్లో ఇన్ని చేశాము.
ఫొటోస్ అయితే ఉన్నాయి మేడం.
ఓరల్ స్టేట్మెంట్ కాకుండా మనకు ఎవిడెన్స్ స్టేట్మెంట్ మనకు రికార్డు ఉండాలి.
ఎవిడెన్స్ అంటే విత్ గూగుల్ జియో లొకేషన్ యాప్ తోని ఫొటోస్ పెట్టడం అయితే జరుగుతుంది మేడం.
ఎంతమంది పార్టిసిపేషన్, మన మహిళలు ఎంతమంది ఆ గ్రామంలో ఉన్నారు? టోటల్ 600 మహిళలు ఆ సర్పంచ్ కింద ఆ గ్రామం కింద ఉన్నారంటే మినిమం 200 మంది మహిళలు పార్టిసిపేట్ చేసే విధంగా మనం చేయగలిగితే మీరు పడే శ్రమకు ఒక ప్రతిఫలం వస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ మన కోసం చేసింది ఇది. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే హెల్త్ డిపార్ట్మెంట్ కు ఆదోనికి సంబంధించి చాలా చోట్ల హెచ్ఐవి పేషెంట్స్ విచ్చలవిడిగా తిరుగుతున్నారు. వాళ్ళను ఐడెంటిఫై చేయడం కాస్త కష్టంగా ఉంది. వాళ్ళు బయటకు చెప్పట్లేదు, చట్టరీత్యా చెప్పకూడదు కాబట్టి. కానీ ఈ మధ్య కాలంలో నా దృష్టికి వచ్చినవి, నేను మహిళా ప్రాంగణం ఐసిడిఎస్ కర్నూలులో జాయిన్ చేశాను. విత్ ఇన్ 1 మంత్ లోపలే ఇద్దరు ముగ్గురు ఒకే ఫ్యామిలీలో చనిపోయారు. తర్వాత తెలిసింది ఏంటంటే ఫ్యామిలీలోనే 7 మందికి హెచ్ఐవి ఉంది. దయచేసి హెచ్ఐవి టాబ్లెట్స్ ఎవరికైతే మీరు గవర్నమెంట్ నుండి టాబ్లెట్స్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారో మంత్లీ మంత్లీ, వాళ్ళపైన మీరు కొంచెం ఒక కన్ను వేసి ఉంచాలి. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళను నిర్బంధంగా, వాళ్ళ గురించి పబ్లిక్ చెప్పక్కర్లేదు, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు. ఎందుకు అని అంటే రెవెన్యూ ఈ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కోర్టు ఆవరణంలో దాదాపు ముగ్గురు నలుగురు మంది మహిళలు తిరుగుతూ ఉన్నారు. తర్వాత వాళ్ళ టాబ్లెట్స్ అన్ని మేము చెక్ చేస్తే హెచ్ఐవి పేషెంట్స్ వాళ్ళు. ఈ మధ్య కాలంలో ఒక అమ్మాయి చనిపోయింది. దీనివల్ల చాలా మన సెన్సెస్ కు తెలియనంతగా స్ప్రెడ్ అవుతుంది. చదువుకొని చదువుకొని తెలియక ఎంతమందికి వాళ్ళు స్ప్రెడ్ చేస్తున్నారు, దానిపైన మీరు కొంచెం దృష్టికి సారించండి మేడం. ఇంకొకటి ఏంటంటే తలసేమియా పేషెంట్స్ ఉన్నారు. చాలా మంది తలసేమియా పేషెంట్స్ కి బ్లడ్ లాంగ్ హైదరాబాదు, ఇటు విజయవాడ, రాజమండ్రి ఇటు సైడ్ మాత్రమే వెళ్తున్నారు. వీలైనంతగా మీరు తలసేమియా పేషెంట్స్, ఇక్కడున్న లోకల్ తలసేమియా పేషెంట్స్ కి బ్లడ్ ప్రొవైడ్ చేసే ప్రయత్నం మీరు ఇక్కడ మీ డిపార్ట్మెంట్ నుండి ఒక ప్రపోజల్ పెట్టడం. హెల్త్ మినిస్టర్ గారు మేబీ 2-3 నెలల్లో ఇక్కడికి రావచ్చు. అప్పటి లోపల మీరు తలసేమియా పేషెంట్స్ ఆదోనిలో దాదాపుగా చాలా మందే ఉన్నారు, చిన్న పిల్లలు.
ఓకే.
వాళ్ళు ఖర్చుతో కూడుకున్నది. హైదరాబాద్ వెళ్ళి 2 రోజులు పేరెంట్స్ ఉండి దానికి ఆదోనిలోనే మనం ప్రొవైడ్ చేయగలిగితే కొంచెం మేలు చేసిన వాళ్ళం అవుతాం.
ఓకే.
Thank you అమ్మా.
Okay, thank you.
ఆరోగ్య శాఖ పైన.
ఈ రోజు మండల ప్రజా పరిషత్ సర్వ సభ్య సమావేశం వేదిక అలంకరించిన పెద్దలకి మరియు అధికారులకి మరియు సర్పంచ్, ఎంపీటీసీ వాళ్ళకి మరియు మీడియా మిత్రులకి నా నమస్కారం. ఈ నెల 17వ తేదీ నుంచి కొత్తగా స్వస్థ నారీ సశక్త పరివార అభియాన్ అని కొత్తగా సెంట్రల్ వాళ్ళు స్టార్ట్ చేశారు ఈ ప్రోగ్రాము. ఈ నెల 17 నుంచి వచ్చే నెల 2 వరకు జరుగుతుంది ఈ ప్రోగ్రాము. ఇప్పటికే చాలా మంది సర్పంచ్లు తెలుసుంటది ఈ ప్రోగ్రామ్ గురించి. స్వస్థ నారీ సశక్త పరివార అభియాన్ అంటే ఇంట్లో ఆడపిల్ల లేదా ఇల్లాలు, ఇంట్లో ఇల్లాలు బాగుంది అంటే మొత్తం పరివారం అంతా బాగుంటుంది అని చెప్పడానికి ఈ ప్రోగ్రాం పెట్టారు. దీనివల్ల ప్రతి ఆడవాళ్ళు ఖచ్చితంగా దీంట్లో ఖచ్చితంగా పరీక్షలు చేసుకోవాలి. పరీక్షలు అంటే రక్త పరీక్షలు అయినా కానీ, లేకపోతే బీపీ, కొంచెం ఏజ్ ఉండే వాళ్ళు 40 పైన లేదా 35 పైబడిన వాళ్ళు బీపీ, షుగర్లు పరీక్షలు చేసుకోవడం కానీ చేస్తున్నారు. మా ఏఎన్ఎంలు, మా ఎమ్మెల్యేహెచ్పీలు అందరూ ఈ ప్రోగ్రామ్ పెట్టి రోజు ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. రోజు కొంతమందిని పిలిచి రక్త పరీక్షలు చేయడము, లేదా బీపీ షుగర్లు చెక్ చేయడము, లేకపోతే ఇంకేమన్నా ఇబ్బంది ఉంటే చేసుకోవడము. ఇంకొకటి వచ్చేసరికి ఈ ప్రోగ్రామ్ వల్ల మనకి ఎక్కువ శాతం క్యాన్సర్ గురించి చెప్పడానికి చూస్తున్నాం మేము. క్యాన్సర్ అనేది అప్పట్లో మనకి చాలా ఉండేది కాదు, ఇప్పుడు చాలా ఎక్కువ అవుతుంది క్యాన్సర్ అనేది. ఎక్కువగా మనకి నోటి క్యాన్సర్, లేదా ఆడవాళ్ళకి వచ్చేసరికి రొమ్ము క్యాన్సర్, లేదా గర్భాశయ క్యాన్సర్లు ఎక్కువ అయిపోతున్నాయి. ఈ క్యాన్సర్లు ఎందుకు వస్తున్నాయి అంటే మనం తినే తిండి వల్ల ఒకటి, మనం అసలు ఎక్కువ పని చేయలేకపోతున్నాం అన్నమాట. అంటే ఎక్కువ అంతగా గట్టిగా లేము, ముందు ఉన్నంత గట్టిగా ఇప్పుడు లేము, తినే తిండి వల్ల జరుగుతుంది. ఇంకోటి వచ్చేసరికి ఈ నోటి క్యాన్సర్ అనేది ఎక్కువ ఎందుకు వస్తుంది అంటే మగవాళ్ళకైతే ఎక్కువ బీడీ సిగరెట్లు తాగడం వల్ల, లేదా ఆడవాళ్ళకైతే కొంతమందికి అవయవాలు ఎక్కువ నష్టపూరితిక్కడం వల్ల ఇలా వస్తుంది నోటి క్యాన్సర్, లేదా రొమ్ము క్యాన్సర్. ఈ క్యాన్సర్లన్ని గురించి అవగాహన కోసం కూడా ఈ ప్రోగ్రామ్ పెట్టాము అన్నమాట. ఇంకా వచ్చేసరికి ఇప్పుడు వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల నేను సర్పంచ్లకి, శానిటేషన్ వాళ్ళకి చెప్పడం ఏంటి అంటే, ఎక్కువ గ్రామాల్లో నీరు, డ్రింకింగ్ వాటర్ వస్తున్నాయి కదా, అవి ట్యాంకర్ సరిగ్గా క్లీన్ చేయట్లేదు. అవి ఒకటి కొంచెం క్లీన్ చేసి, ప్లస్ ఇంకా వారానికి ఒకసారి మినిమం క్లీన్ చేస్తే, ఎందుకంటే నీరు అనేవి సరిగ్గా రావట్లేదు ఇప్పుడంతా. మేము మా ఏఎన్ఎంస్, మా అయితే ఇంటింటికి వెళ్ళి వారంకి ఒకసారి ఎక్కడైనా నిల్వ ఉంటే నీళ్లు ఖచ్చితంగా వడపోయమని, మాకు సపరేట్ గా ఇది ప్రోగ్రామ్ ఉంది, ఫ్రైడే డ్రైడే అని. ప్రతి శుక్రవారం మా ఏఎన్ఎంలు ఎమ్ఎల్హెచ్పీలు వెళ్ళి ఖచ్చితంగా ఏవైనా నిల్వ ఉండే నీళ్ళని, ఇప్పుడు డ్రమ్ములో ఉండే నీళ్లు వారం ఉన్నాయి అంటే పక్కన దాంట్లోకి మార్చాలి ఖచ్చితంగా. ఎందుకంటే నిల్వ ఉంటే నీళ్లు ఖచ్చితంగా దోమలు అనేవి వచ్చేస్తాయి. అవి ఎంత మంచి నీళ్ళు అయినా కానీ మంచి నీళ్ళ మీద కూడా దోమలు ఉంటాయి, చెడు అంటే మురికి నీళ్ళ మీద కూడా దోమలు ఉంటాయి. కాబట్టి రెండు నీళ్ళు మంచి నీళ్ళు అయితే ఖచ్చితంగా వడగొట్టడము, లేదా ఇప్పుడు వచ్చేసరికి ఎక్కువ శాతం మాకు టైఫాయిడ్ అనేది ఎక్కువ ఈగల వల్ల వస్తుంది ఒకటి. రెండోది వచ్చేసరికి డెంగ్యూ కేసులు కూడా ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. ఆదోనిలో డెంగ్యూ కేసులు కూడా ఎక్కువ అవుతున్నాయి. ఇవి వచ్చేసరికి దోమలు ఈగల వల్లే వస్తున్నాయి. ఈ దోమలు ఈగలు ఎందుకు ఎక్కువ వస్తున్నాయి అంటే నీరు నిల్వ ఉండే ప్రదేశాల్లో ఉండడం వల్ల వస్తున్నాయి అన్నమాట. అందుకే ఎప్పుడైనా నిల్వ ఉండే నీళ్లు ఎప్పుడు అలాగే తాగకూడదు. ఎప్పుడైనా వేడి చేసుకొని తాగితే ఏ నీళ్ళైనా ఏమైనా క్రిములు ఉన్నా కానీ చనిపోతాయి అన్నమాట. ఇవన్నీ మేము ఫ్రైడే డ్రైడే ప్రోగ్రామ్ కింద ప్రతి శుక్రవారము ఖచ్చితంగా ఇంటింటికి వెళ్ళి చెప్తున్నారు మా ఏఎన్ఎంలో ఆశాలు. మీరు ఏం చేయాలి అంటే ఎక్కడైనా మురికి నీళ్లు ఉన్నాయి అంటే కొంచెం ఏమైనా క్లీన్ చేపించడము, లేదా తాగే నీళ్లు క్లీన్ చేపించి అదే డ్రింకింగ్ వాటర్ అవి ట్యాంకులు క్లీన్ చేపించడం ఇలాంటివి చేస్తారని నేను ఆశిస్తా ఉన్నాను.
రెండో తారీఖు నుండి 17 నుండి 2 వరకు అన్నారు కదా ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రామ్ కోసం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎన్ని కండక్ట్ చేస్తారు?
అవేర్నెస్ ప్రోగ్రామ్ ముందంతా చెప్పాము మేడం, ప్రీ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇచ్చాం.
17వ తారీఖు నుండి ఇది సెంట్రల్ గవర్నమెంట్ కేవలం మహిళల కోసం తీసుకొచ్చింది.
అవును
దీన్ని పెద్ద ఎత్తున మన స్టార్ట్ చేశారు, అంటే ఆ స్కీమ్ అయిపోయిన తర్వాత, టైం అయిపోయిన తర్వాత ఆ స్కీమ్ గురించి మనం అక్కడికి అయిపోయింది కదా.
అవును, లేదు మేడం, ఇది క్యాన్సర్, ఇది NCD 4.0 అని జరుగుతుంది. అంటే క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ప్రతిరోజు జరుగుతూనే ఉంటది. ఈ ప్రోగ్రామ్ అనేది ఈ 17 నుంచి 2 వరకే ఈ ప్రోగ్రామ్ అనేది అయిపోదు, మళ్ళీ తర్వాత కూడా అట్లే కంటిన్యూషన్ ఉంటది. ఏమైనా ఇబ్బందులు ఉంటే మీరు మా ఏఎన్ఎంస్ ఎమ్ఎల్హెచ్పిస్ వాళ్ళ దగ్గర కనుక్కుంటే వాళ్ళు ప్రతి రోజు అవైలబుల్ లో ఉంటారు. వాళ్ళు పొద్దున 9 నుంచి సాయంత్రం 4 వరకు ఊర్లోనే ఉంటారు. ఆశాలో అయితే 24 గంటలు మీ ఊర్లలోనే ఉంటారు. కాబట్టి మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకి చెప్తే వాళ్ళ వల్ల కాకపోతే కనీసం మా దాకా వస్తది, మేమైనా వచ్చి పరీక్షలు చేస్తాం. మేము నెలకి 2 సార్లు ఖచ్చితంగా మీ ఊర్లోకి తిరుగుతూ ఉంటాం ప్రతి డాక్టర్. కాబట్టి వాళ్ళు మాకు చెప్తే మేము ఇంటికి అదే ఊరికి వచ్చినప్పుడు మేమే మిమ్మల్ని చూడగలం. ఈ ప్రోగ్రామ్ అనేది ఒక్క చోట ఎండ్ అనేది లేదు, అది కంటిన్యూ అవుతూనే ఉంటది.